Tulasi న్యూస్కు స్వాగతం. వలేటివారిపాలెం మండలంలోని పోలినేనిపాలెం గ్రామ పంచాయతీ నందు ఈరోజు పరిశుభ్రత మరియు పచ్చదనం కలిగిన గ్రామంపై గ్రీన్ అంబాసిడర్లు, గ్రీన్ గార్డులకు ఒక్కరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించడమైంది. ముందుగా గ్రామంలోని ఇంటింటి నుండి సేకరించిన చెత్తను షెడ్ దగ్గర తడి, పొడి చెత్తగా వేరు చేయటం, తడి చెత్తను వానపాముల సహాయంతో సేంద్రియ ఎరువుగా తయారు చేసే విధానాన్ని చూపించడం జరిగింది. ఈ సందర్భంగా మండల పరిషత్ అభివృద్ధి అధికారి why Shankarrao, DLPO మాట్లాడుతూ గ్రామాన్ని చెత్తరహితంగా మార్చడంలో హరిత రాయబారుల పాత్ర కీలకమని చెప్పారు. చెత్తను సేకరించే సమయంలో ఖచ్చితంగా రక్షణ పరికరాలు ఉపయోగించాలన్నారు. మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రతిరోజు ఇంటింటి నుండి చెత్త సేకరణ జరిపి పరిశుభ్రంగా ఉంచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్, డిప్యూటీ ఎంపీడీఓ నారాయణరావు, ఎంఆర్సీ కొండయ్య, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, సిఆర్పీలు, ఎంసీఓ అందరూ, గ్రీన్ అంబాసిడర్లు, గ్రీన్ గార్డులు తదితరులు పాల్గొన్నారు.